ప్రతి అంశాన్ని కూడా మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తున్నాం. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఏదో జరుగుతుంది. రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చీకటి కోణంలో ఏదైనా చేస్తుందా అనే అనుమానాలు కూడా తావిస్తున్న పరిస్థితి అయితే కొనసాగుతుంది. మొత్తానికి డైవర్షన్ పాలిటిక్స్లో రేవంత్ రెడ్డి సక్సెస్ఫుల్గా తన ప్రయాణాన్ని అయితే కొనసాగిస్తున్నారు. దానిలో భాగంగానే రేవంత్ రెడ్డి ఎందుకు నిరుద్యోగుల పట్ల లేదా నిరుద్యోగులకు సంబంధించి ఎందుకు పట్టించుకోవడం లేదు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అసలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది? ఎందుకు రేవంత్ రెడ్డి రాష్ట్ర ముఖ్యమంత్రిగా కూడా ఉండి కనీసం నిరుద్యోగులను, యువతను ఎందుకు పట్టించుకోవట్లేదు అనే అంశం తెర మీదకి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు కూడా భారతీయ జనతా పార్టీ ఏ పక్కన కూడా ఏ కోణాన కూడా కనీసం డిఎస్సి అభ్యర్థులకు కానీ నిరుద్యోగులకు కానీ మద్దతు ఇచ్చిన పాపాన లేదు. ఇక మరోవైపుగా పూర్తి స్థాయిలో మరో విపక్షంగా కొనసాగుతున్న బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా రంగంలోకి దిగింది అని చెప్పడంలో ఎలాంటి డౌటు లేదు. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న వాస్తవ కోణం ఒక్కసారి మీ ముందుంచే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో యావత్తు తెలంగాణలోని నిరుద్యోగులు ఇంటి గడపకు చేరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు నేను చెప్పేది చాలా క్లారిటీగా, క్లియర్గా ఒక పూర్తి స్థాయిలో భయంకరమైన నిజాలను అయితే వెలుగులోకి తీసుకురాబోతున్నా. ఒకసారి మీరు చూడండి, ఇక్కడ మీకు కనబడుతున్న ఫోటో కానీ లేదా ఆ అంశాన్ని మీరు ఏ ఏ విధంగానైనా కూడా మనం మాట్లాడుకుందాం. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఎక్కడ చూసినా కూడా మీ అందరికీ ఒక అంశం కనబడుతుంది. ఎందుకంటే నిరుద్యోగుల ఆందోళన తారాస్థాయికి చేరింది. నిరుద్యోగులందరూ కూడా ఏం చేస్తున్నారు అంటే ఎక్కడికక్కడ ఆందోళన కొనసాగిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏ తెలంగాణ అయితే ఉద్యోగాల కోసమో నీళ్లు, నిధులు, నియామకాలనే ట్యాగ్ లైన్ కోసం ఏ రాష్ట్రం కోసం మనం పనిచేస్తామో ఈరోజు ఆ రాష్ట్రంలో జరుగుతున్న ఒక్కొక్క అంశాన్ని కూడా ఒక్కసారి మీరు చూడుర్రి. ఇక్కడ నిరుద్యోగులందరూ ఏం చేస్తున్నారు అంటే ఆశ్చర్యం వేస్తుంది మీకు. ఒక్కసారి వినాలి మీరు. అర్ధరాత్రి లైవ్ కూడా ఇదే పెట్టిన,
అమ్మ తెలంగాణమా, అమ్మ నీకు వందనాలమ్మో, కమ్మని ప్రేమానిదమ్మ. ఎట్టల్లా మట్టి చిప్పవు, ఎట్టల్లా మట్టి చిప్పవు, గాలిదోల్లా గాండ్రగొడ్డలి. మట్టు అడుగులతోనే కట్టుకుంది పచ్చని చీర,
ఎలాంటి డౌట్ లేదు.
హైదరాబాదు ఆకులు కట్టుకుంది
సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర జరుగుతున్న వాస్తవం.
నాగారం కలుతున్నతో
సో మొత్తానికి మీకు ఈ పాట వినిపించిన కదా, అమ్మా తెలంగాణమ్మా అంటూ ఒక పాట మీ అందరికీ వినబడింది కదా. ఈ పాటకు సంబంధించిన మూలాలను ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నానంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల సంఖ్య అక్షరాలా కూడా నలభై లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారని ఆనాడు విపక్షంలో ఉన్న ఇదే కాంగ్రెస్ పార్టీ మైకుల ముందు పిచ్చి కుక్కల కంటే అధ్వానంగా మొరిగినాయి. ఇది ఎవరు అవునన్నా కాదన్నా ఇది వాస్తవం. ఇక దానితో పాటుగా ఇంకొక అంశం కూడా మీ అందరికీ గుర్తుండే ఉండాలి. ఈ తెలంగాణ రాష్ట్రంలో మేము వచ్చిన తర్వాత అది చేస్తాం ఇది చేస్తామంటూ ఆఖరికి కోడిగుడ్డు మీద ఈకలు కూడా బీకలేని పరిస్థితులలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. నేను ఎందుకు ఈ విషయాన్ని చెప్తున్నానంటే, నిరుద్యోగులను అర్ధరాత్రి ఆడపిల్లలను ధర్నాకు కూర్చోబెట్టి అరెస్టు చేయాల్సిన పరిస్థితి ఏంటి అనేది కూడా ఒక్కసారి మనం ఆలోచించాలి. కనీసం వాళ్ళ దగ్గరికి వెళ్తే వెళ్ళనివ్వకుండా ఎక్కడికక్కడ అడ్డుకుంటూ పోలీసుల యొక్క సామ్రాజ్యంలో నడుస్తున్న ఒక వింత పోకడా అని నేను చెప్తా. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి ఎందుకు ఈ విధంగా ఇట్లా వ్యవహరించాలని అనుకుంటున్నాడో నాకైతే ఇప్పటికీ అర్థం కావట్లేదు. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగులు రోడ్డెక్కి ఆందోళన వ్యక్తం చేస్తుంటే కనీసం ఒక మాట, ఒక ఉలుకు లేదు, ఒక పలుకు లేదు. ఇక వాడెవడో దద్దమ్మ మాట్లాడుతూ ఉంటాడు నిరుద్యోగుల గురించి, ఏమున్నది ఇదంతా ట్రాప్ చేస్తున్నారు, అది చేస్తున్నారు. అసలు చీకటి కోణంలో జరుగుతున్న వాస్తవం ఏంది ఈరోజు తెలంగాణ యావత్తు ప్రజలందరికీ కూడా తెలవాల్సిన అవసరం, ఆవశ్యకత ఉంది. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తా ఉన్నాను అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి ఆలోచించండి. వీళ్ళందరూ ఎక్కడో మారుమూల గిరిజన గ్రామాల నుంచి వచ్చిన బిడ్డలు కాదా? వీళ్ళందరూ ఏం చేస్తున్నారు? ఈడ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి వేళ ఆందోళన ఏంది అనేది ఒక్కసారి చూద్దాం. డిఎస్సి అభ్యర్థుల అర్ధరాత్రి ఉద్యమం, పరీక్షల వాయిదా కోరుతూ పాదయాత్ర. డిఎస్సి పోస్ట్ పోన్ అయినా అయినా పోస్ట్ పోన్ అవ్వాలి, మా ప్రాణాలైనా పోవాలి అంటూ కూడా చూడొచ్చు. సిటీ కాలేజ్ గ్రౌండ్ నుంచి ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వరకు యాత్ర. ఆకలి బాధలు లెక్క చేయని వైనం ఉదయం నుంచి సిటీ కాలేజ్ గ్రౌండ్లో నిరాహార దీక్ష అంటూ చూడొచ్చు. కారు చీకట్లలో బందీలుగా డిఎస్సి అభ్యర్థులు తడబడని అడుగులతో మొక్కవోని సంకల్పంతో సాగిన యాత్ర. యాత్రలో పాల్గొన్న చంటి బిడ్డల తల్లులు, చెప్పులు కూడా లేకుండా నడిచిన డిఎస్సి అభ్యర్థులు ప్రభుత్వం దిగివచ్చే వరకు దీక్ష విరమించేది లేదు అంటూ కూడా స్పష్టం చేసిన పరిస్థితి ఇక్కడ మీకు కనబడుతున్నది.
ఆనాడు తెలంగాణ ఉద్యమం, తెలంగాణ వచ్చుడో సచ్చుడో అనే ఒక నినాదం ఎట్లయితే వచ్చిందో, ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరో ఉద్యమానికి శ్రీకారం చుట్టీలు ఈనాటి తెలంగాణ యువత. ఇక్కడ జెండా లేవు, ఎజెండా లేదు, ఎవడి స్వార్థపూరితాల కోసం పనిచేయట్లేదు. కేవలం వాళ్ళ యొక్క హక్కులను సాధించుకోవడం కోసం తెలంగాణలోని యువతంతా కూడా హుక్కు సంకల్పంతో తమ యొక్క దీక్షను విరమించకుండా నిర్విరామంగా కొనసాగిస్తున్న పరిస్థితి అయితే కనబడుతుంది. ఒకసారి మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇగో చూడుర్రి, ఎంత దూరమైనా పోతాం, మా సమస్య ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే వరకు వెళ్తాం. ఉదయం నుంచి నిరాహార దీక్షలో ఉన్నాం, ఇప్పుడు శాంతియుతంగా తరలి వెళ్తున్నాం. డిఎస్సి పరీక్షలను దయచేసి మూడు నెలలు వాయిదా వేయాలని కోరుతున్నాం. కనీసం రెండు నెలలైనా వాయిదా వేయండి. ఏ రాత్రైనా మా నడక ఆగదు. మా అమ్మా నాన్నల కాళ్ళు మొక్కి మరీ కాంగ్రెస్కు ఓట్లు వేయించుకున్నాం. అర్ధరాత్రి అక్క చెల్లెళ్ళు కూడా మాతో పాటు కలిసి నడుస్తున్నారు. ప్రభుత్వం డిఎస్సిని వాయిదా వేసే వరకు మా ప్రయాణం సాగుతుంది అంటూ డిఎస్సి అభ్యర్థులు తడబడని అడుగులతో లక్ష్యం వైపుగా సాగుతున్నారు. సిటీ కాలేజ్ గ్రౌండ్స్ నుంచి మొదలైన వారి ప్రయాణం ఓడ్స్ ఓయూ క్యాంపస్ వైపుగా కదిలింది. డిఎస్సి పోస్ట్ పోన్ అయ్యే వరకు కూడా ఈ నడక ఆగదంటూ కూడా వాళ్ళు స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. ఇక దానితో పాటుగా ఒక్కసారి చూడొచ్చు, ఒక అభ్యర్థిని చెప్పులు లేకుండా కూడా నడుస్తున్న పరిస్థితి ఒకటైతే, ఇక్కడ ఏది మన్నె క్రిషాంక్ వారి కోసం మంచిళ్ళు కానీ ఇతరత్ర తీసుకొస్తే పోలీసులు అడ్డుకున్న తీరు కానీ, ఇక్కడ పూర్తి స్థాయిలో అర్ధరాత్రి కూడా ఆర్ట్స్ కాలేజ్ కాలేజ్ ముందు ఏ విధంగా దీక్ష చేస్తున్నారు అనేది చూడొచ్చు. మొత్తానికి షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి పరీక్షలు, ఆందోళన పట్టించుకొని సర్కార్ యథావిధిగా పరీక్షల నిర్వహణకే మొగ్గు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. మొత్తానికి డిఎస్సి పరీక్షను వాయిదా వేయాలని అభ్యర్థులు చేపట్టిన ఆందోళన ఉద్రిక్తతలకు దారితీసింది. మూడు నెలల పాటు డిఎస్సి పరీక్ష వాయిదా వేసి పోస్టులు పెంచాలని సోమవారం అభ్యర్థులు పాఠశాల విద్యా కమిషన్ కార్యాలయం ముట్టడికి యత్నించారు. వారిని అడ్డుకున్న పోలీసులు అరెస్టు చేసి సిటీ కాలేజ్ గ్రౌండ్కు తరలించారు. దీంతో ఒక్కసారిగా అక్కడ ఉద్రిక్తత వాతావరణం నెలకొంది. ఇటీవల తాము టీజీపీఎస్సీ ఏది నిర్ణయించిన హాస్టల్ వెల్ఫేర్ డిఏఓ పరీక్షలు రాసామని, వరుసగా పోటీ పరీక్షలు ఉండడంతో చదవడానికి సమయం లేదని విద్యార్థులు వాపోయారు. ఇటు టెట్టుకు డిఎస్సికి భిన్నమైన సిలబస్ ఉండడంతో పూర్తి స్థాయిలో కూడా వాళ్ళు సమయం కావాలని కోరారు. వీళ్ళు ఏం అన్యాయం చేయలే, వీళ్ళు వీళ్ళ వీళ్ళ డిమాండ్ కూడా పూర్తి స్థాయిలో న్యాయబద్ధమైన డిమాండ్. ఏమడుగుతున్నారు అంటే డిఎస్సికి సంబంధించి కాస్త పోస్ట్ పోన్ చేయండి, వరుసగా పరీక్షలు ఉండడంతో ఇక్కడ ఉన్న సిలబస్ దాంట్లో ఉన్న సిలబస్ సేమ్గా లేదు, వేరే సిలబస్గా ఉండడం వల్ల కాస్త ఇబ్బంది అవుతుంది మాకు. ప్రతి పరీక్షకు కూడా మూడు నెలల సమయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఆ సమయాన్ని ప్రభుత్వం యథావిధిగా పరీక్షలు నిర్వహించండి వద్దనట్లే, కానీ ఏది పరీక్షకు పరీక్షకు మధ్య గ్యాప్ ఇవ్వండి, పోస్ట్ పోన్ చేసి దాంతో పాటు మినీ డిఎస్సి కాదు మాకు మెగా డిఎస్సి వేయాలి అని ఆనాడు అసెంబ్లీ ఎన్నికల ముందే ఆందోళన వ్యక్తం చేసిళ్ళు. ఈ రోజు కూడా అదే ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి ఇక్కడ ఆందోళన పర్వం అయితే కొనసాగుతున్న తరుణం చూడొచ్చు. ఒకసారి మీరు ఎటువైపు చూసినా తెలంగాణలో యువతంతా కూడా ఆందోళన చేస్తున్న అంశం చాలా క్లారిటీగా కనబడుతుంది. ఎందుకు అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా వాళ్ళ యొక్క హక్కులను కాపాడుకోవడానికి వాళ్ళ హక్కులకు సంబంధించి పోరాటం చేస్తున్నారు. మరి వీళ్ళ హక్కులకేంది అంటే ఎగ్జామ్కు సంబంధించి ఎగ్జామ్కు మధ్యలో వాళ్ళు చదువుకోవడానికి ఎగ్జామ్ పీరియడ్ అనేది ఒకటి ఉంటుంది. దాన్ని ఖచ్చితంగా కూడా ప్రభుత్వం ఇవ్వాల్సిన బాధ్యత ఉంటుంది. ఏదో నామమాత్రంగా నాలుగైదు పోస్టులు రిలీజ్ చేస్తాం, ఆ పోస్టులకు నోటిఫికేషన్ ఇస్తామంటే కాదు. మేము ఇప్పటికే చాలా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా. ఎందుకు అంటే పూర్తిగా కూడా ఎక్కడ చూసినా కూడా ఎటువైపు చూసినా కూడా మాకు పూర్తిగా కూడా నమ్మకం పోయింది, ప్రభుత్వం మీద విశ్వాసం పోయింది, ఇంత దారుణంగా ఇంత కర్కశంగా ఎందుకు వ్యవహరిస్తుంది అంటూ వాళ్ళు ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. సో మొత్తానికి అర్ధరాత్రి పూట పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక ఏంది అంటే ఈ అంశం ప్రధాన చర్చనీయాంశంగా మారింది. మరి ఈ అంశం గురించి ప్రధాన శాటిలైట్ పత్రికలు అనబడే కొన్ని పత్రికలు ఎందుకు రాయలేక